హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో అటుకుల వడలు. మనకు పిండి రుబ్బే టైం అస్సలు లేదనుకోండి, వెంటనే పదే పది నిమిషాల్లో టక్మని ఇలా చేసి అలా తినేసేయచ్చు. ఉదయం టిఫిన్స్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థమవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి అటుకుల వడలు చేసేసి తినేద్దాం. ఇప్పుడు అటుకుల వడలు తయారు చేసుకోవటానికి ముందుగా ఓ బౌల్ తీసుకొని మందపాటి అటుకులు ఈ కప్పుతో రెండు కప్పులు వేసుకుందాం. ఇప్పుడు ఈ అటుకుల్ని శుభ్రంగా కడుక్కుందాం. మనం బౌల్లో వేసి అటుకుల్ని కడుక్కున్న తర్వాత ఇలాగా జల్లెడలో వేసి మనం పైనుంచి వాటర్ పోసి కడిగితే దాంట్లో మట్టి కానీ ఇసుక కానీ ఏదన్నా ఉంటే శుభ్రంగా క్లీన్ అవుతుందండి. మనం గిన్నెలో వేసి కడిగాం కదా అని వదిలేస్తే ఆ ఇసుక మాత్రం వాటి మధ్యలో అలాగే ఆగిపోద్ది. ఇలా కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు నీళ్లు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ అటుకుల్ని ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఈ నానబెట్టుకున్న అటుకులు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ అటుకుల్ని మెత్తగా స్మాష్ చేసుకుందాం. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బియ్య పిండి, ఇప్పుడు అదే కప్పుతో ఒక అరకప్పు పెరుగు, రుచికి తగినంత సాల్ట్, టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం తరుగు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు, రెండు టేబుల్ స్పూన్ల కరివేపాకు తరుగు, రెండు టేబుల్ స్పూన్ల పుదీనా తరుగు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కొద్దిగా పిండి తీసుకొని బాగా ప్రెస్ చేస్తూ ఉండ చేసుకోవాలి. ఇలా ఉండ చేసుకున్నాం కదా, ఇప్పుడు అరచేతిలో పెట్టుకొని మెల్లిగా ఇలా ప్రెస్ చేయాలి. చూశారు కదా, అన్నిటినీ ఇలాగే చేసుకున్నాం. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. మనం ఈ వడలు వేసుకోవటానికి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఇప్పుడు మనం వడలు వేసుకుందాం.
ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక రెండు నిమిషాలు మనం వేసిన వడల్ని కదల్చకుండా అలాగే వదిలేద్దాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారు కదండి, మన వడలైతే మంచి బంగారు వర్ణం వచ్చింది. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన వడల్ని కూడా వేసుకుందాం. వీటిని కూడా ఒక రెండు నిమిషాలు కదల్చకుండా అలాగే వదిలేసి రెండు నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. చూసారు కదండి, ఇవి కూడా మంచి బంగారు వర్ణం వచ్చాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, వడలు అయితే రెడీ అయిపోయినాయి. బా, చూస్తుంటేనే యమ్మీగా ఉన్నాయండి. రండి వేడివేడిగా లాగించేద్దాం. అటుకుల వడలు అయితే కమ్మగా ఉన్నాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తింటుంటే ఇంకా ఇంకా తినాలన్నంత యమ్మీగా ఉన్నాయండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.